హాయ్ అండి, welcome to my channel అండి. ఇవాళ వీడియోలో ఇది చికెన్ లివర్ ఫ్రై అండి. చాలా సింపుల్గా టేస్టీగా వచ్చే విధంగా అండి. ఇదిగోండి, ఒక అర కేజీ లివర్ తీసుకొచ్చారండి మా వారు. అది శుభ్రంగా కడిగేసండి. తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువైపోతుంది, దీంట్లో తక్కువే పడుతుందండి. గ్యాస్ మీద పెట్టేసి నీళ్ళన్నీ ఇంకే వరకు కూడా మగ్గనివ్వాలి. ఈ లోపు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పట్టుకొని మెత్తగా పట్టుకోవాలండి. ఇదిగో ఈ విధంగా మెత్తగా పట్టుకుని తర్వాత ఇదిగో పక్కనము ఇవన్నీ ఉడుకుతున్నాయి కదండి, వాటర్ అంతా ఇదిగోండి ఇలాగా ఇంకిపోవాలండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఇదిగోండి ఇలాగ ఇంకిపోయిన తర్వాత ఇవన్నీ కూడా బాగా ఇదిగోండి వాటర్ అంతా ఇంకిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి అన్నీ కూడా. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ బాణీ పెట్టుకోనండి. దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఒక నాలుగు స్పూన్లైనా వేసుకోవాలండి, ఒక ఐదు స్పూన్లైనా పడుతుంది. ఫ్రై కదండి, అందుకు ఎక్కువ పడుతుంది మనకి. ఒక గుప్పుడు కరివేపాకు వేసేసుకోనండి. బాగా మంచిగా ఫ్లేవర్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రై ఇది. రసంలోకి, పప్పుచారులోకి అలా చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసి కరివేపాకు వేగిన తర్వాత పసుపు కూడా వేసేసి తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి ఈ లివర్లు అన్నీ కూడా వేసేసుకోనండి. దీంట్లోనే కొంచెం వేగిన తర్వాత స్పూనున్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసి స్పూనున్నర వేసేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లిపాయ మొత్తం లివర్ ముక్కలు అన్నిటికీ కూడా బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఎక్కువ కలుపుకోకూడదండి, ఇడిపోతాయి. అందుట్లో మనం ముందే ఉడకబెట్టుకున్నాం కదండి, అందుకని ఇదిగో ఇలాగా జాగ్రత్తగా అంతా కూడా మసాలా పట్టే వరకు కూడా కలిపిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఆ స్పూను గరం మసాలా వేయాలండి. మూడు వేయాలి. మూడు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇది కూడా మసాలా అంతా కూడా బాగా పట్టాక మగ్గాలండి. ఒక ఐదు నిమిషాలన్నా మగ్గాలి. ఇదిగోండి గరం మసాలా స్పూన్ వేసిన తర్వాత మగ్గిన తర్వాత అలాగే కారం స్పూన్ వేసి స్పూన్లో సగానికండి స్పూన్ అండ్ హాఫ్ వేసేసి ఇది కూడా వేసేసి ఇంక సాల్ట్ అయితే వేయకూడదండి, మనం ఫస్ట్ వేసాం కాబట్టి. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో టేస్ట్ చూసి వేసుకోండి, లేకపోతే అక్కర్లేదండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది లివర్ ఫ్రై. ఒకసారి ట్రై చేయండి ఇలాగ ఈ విధంగా సింపుల్గా అయిపోతుందండి, పెద్దగా ఎక్కువ ఏమీ ప్రాసెస్ ఏమీ ఉండదు. ఇంతేనండి. ఇలా ఫ్రై చేసేసుకుని రెడీ అయిపోతుందండి. ఇదిగోండి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొత్తిమీర చిమ్ముకుంటే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇదిగోండి బాక్స్లోకి తీసుకుని కొత్తిమీర చిమ్మానండి, అంతే రెడీ అయిపోయింది లివర్ ఫ్రై. చాలా ఈజీగా టేస్టీగా రెసిపీ అండి ఇది. అందరూ ట్రై చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.